Welcome to our channel. ఇంకా కొన్ని రోజుల్లో లక్ష్మీనారాయణ యోగంతో ఈ రాశుల వారి యొక్క జాతకమే మారిపోతుంది. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం నవగ్రహాలు వివిధ రాశుల్లో సంచారం చేస్తూనే ఉంటాయి. ఇలా చేస్తూ అన్ని రాశుల వారి జీవితాల్లో ప్రభావితం చేస్తాయి. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తాయి. ఇలా గ్రహాలు సంచారం చేస్తూ ఇతర గ్రహాలతో సంయోగం చెందుతూ కొన్ని యోగాలు ఏర్పడతాయి. కొన్ని శుభయోగాలు కాక కొన్ని అశుభయోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క మాసంలో 21వ తేదీన బుధ శుక్ర గ్రహాల కలయిక జరుగుతుంది. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక కారణంగా మరొక 5 రోజులు లక్ష్మీ నారాయణ యోగం రాబోతుంది. ఆగస్టు 21వ తేదీన బుధ శుక్రుల కలయిక వలన చంద్రుడు సొంత రాశి అయిన కర్కాటక రాశిలోకి వెళ్తారు. కర్కాటక రాశిలో లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క కొన్ని రాశుల వారి శుభ ఫలితాలు వస్తాయి. లక్ష్మీ నారాయణ యోగం కారణంగా లబ్ధిని పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి లక్ష్మీనారాయణ యోగం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. మేషరాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ యొక్క మేషరాశి జాతకుల యొక్క సమయంలో ఆర్థికంగా అనేక ప్రయోజనాలు పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టాల నుంచి బయటపడతారు. కొత్తగా వ్యాపారాలు చేసేవారు లాభాలు గడిస్తారు. కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. కర్కాటక రాశి వారికి లక్ష్మీనారాయణ యోగం కారణంగా శుభాలు వస్తాయి. ప్రతి రంగంలో వీరు విజయాలు సాధిస్తారు. వీరికి గతం కంటే ఎక్కువ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయం వీరికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. పూర్వీకుల నుంచి ప్రయోజనాలు పొందుతారు. ఇది కర్కాటక రాశి వారి శుభాలు ఇస్తుంది. కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. లక్ష్మీనారాయణ రాజయోగము కన్యారాశి వారి సానుకూల ఫలితాలు ఇస్తుంది. వీరు చేసే ప్రతి పనులను విజయం సాధిస్తారు. ఈ సమయంలో వీరి కెరీర్లో ఊహించిన ఫలితాలు పొందుతారు. ఏ పని చేసినా కన్యారాశి వారి సక్సెస్ వచ్చి పడుతుంది. లక్ష్మీనారాయణ యోగం కారణంగా వీరు అనుభవించినటువంటి కష్టాలు తొలగిపోయి ఆర్థికంగా నిలదొక్కుకోతూ ఉన్నారు. తులారాశి వారు. ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. అన్ని విధాలుగా ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. పై అధికారుల మద్దతు లభిస్తుంది. ఈ యొక్క రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎప్పటి నుంచో వసూలు కాని బాకీలు కూడా వసూలు అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.